కళ్ళు నెత్తికెక్కిన మంత్రులను ఓడించిన ఓటర్లు అంటే ఛార్జ్ కొట్టారన్నమాట వీళ్ళు. ఇప్పుడు పదవి దక్కినప్పటి నుంచి విర్రవీగుతూ ఇష్టారాసంగా వ్యవహరించిన దౌర్జన్యాలు దందాలు చేసి నోటీసుతో విరుచుకుపడి కళ్ళు నెత్తికెక్కిన మంత్రులను అందరినీ ఓటర్లు బుద్ధి చెప్పారన్నమాట అని పేపర్లో వస్తున్నాయి, అన్ని న్యూస్లు కూడా వస్తున్నాయి అన్నమాట. దీని ఇదే విధంగా అందరూ కూడా మాట్లాడుతున్నారు. దీని గురించి అసలు విశ్లేషణ కథనాన్ని చూద్దాం అనమాట. ఇప్పుడు పదవి దక్కినప్పటి నుంచి విర్రవీగుతూ ఇష్టానుసారంగా వ్యవహరించి దౌర్జన్యాలు దందాలు చేసి నోటు దురుసుతో విరుచుకుపడి కళ్ళు నెత్తికెక్కిన మంత్రులందరినీ ఓటర్లు బుద్ధి చెప్పారు. కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా మిగిలిన వారందరినీ ఓడించారు. తొలి విడత మూడేళ్ళు, తర్వాత రెండేళ్ళు మంత్రిగా కొనసాగిన వారెవరికీ విజయం దక్కలేదు. అయినా సామాజిక వర్గాలకు చెందిన ఐదు సామాజిక వర్గాలకు చెందిన వారికి ఐదు ఉప ముఖ్యమంత్రులను పదవులంటూ ఆయా వర్గాల ఓట్లను పట్టేయవచ్చని జగన్ వేసిన ప్రణాళికలను ఓటర్లు ఏమాత్రం పట్టించుకోలేదు. తారతమ్య భేదం లేకుండా ఉప ముఖ్యమంత్రులందరినీ ఓడించారు. ప్రస్తుతం సిట్టింగ్ మంత్రులే కాకుండా తొలి విడతలో మూడేళ్లు మంత్రిగా పనిచేసిన వాళ్ళు కూడా ఏ ఒక్కరూ గెలవలేదు. మొన్నటి వరకు మంత్రిగా కొనసాగిన గుమ్మనూరు జయరాం మాత్రం ఎన్నికల ముందు తెలు తెలుగుదేశంలో చేరి గుంతకల్ నుంచి పోటీ చేసి విజయం సాధించారన్నమాట. ఒక్క అంటే గుమ్మనూరు జయరాం అనమాట. అంటే ఇంతకుముందు ఇది వైఎస్ఆర్సీపీలో ఉండేవాడు, ఇతనేమో తెలుగుదేశంలో చేరి గుంతకల్ నుంచి పోటీ చేసి విజయం సాధించారన్నమాట. అతను ఒక్కడే గెలిచాడు. ఉప ముఖ్యమంత్రులంతా ఓడిపోయారన్నమాట. ప్రస్తుతం సిట్టింగ్ ఉప ముఖ్యమంత్రులైన కొట్టు సత్యనారాయణ నారాయణ తాడేపల్లిగూడెం నుంచి, అంజాద్ బాషా కడప నుంచి, పిడిక రాజన్న దొర సాలూరు నుంచి ఈ ముగ్గురు ఓటర్ ఓటమి చూశారన్నమాట. అనకాపల్లి లోక్సభ అభ్యర్థిగా బరిలో దిగించిన ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు కూడా ఓడిపోయారు. ఇప్పుడు సిట్టింగ్ సిట్టింగ్ ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నారాయణ స్వామి ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆ స్థానమైన గంగాధర నెల్లూరు నుంచి ఆయన కుమార్తె కృపాలక్ష్మిని కూడా పోటీ నిలుపగా ఆమె కూడా ఓటమి పాలైందన్నమాట. అంటే అందరూ ఇంచుమించు అందరూ ఓడిపోయినట్టే. ఆయన పోటీ చేయలేదు, కానీ ఆయన ఆవిడ కూతుర్ని పెట్టారు, ఆవిడ కూడా ఓడిపోయిందన్నమాట. బోల్తా కొట్టిన అమాత్యులు అనమాట. సీనియర్లు జూనియర్లు అనే తేడా లేకుండా అన్ని శాఖ మంత్రులు ఓటర్లు ఓడిచేశారు. ప్రస్తుతం సిట్టింగ్ మంత్రులు ధర్మాన ప్రసాద్ శ్రీకాకుళం, సీదిరి అప్పలరాజు పలాస, బొత్స సత్యనారాయణ చీపురుపల్లి, గుడివాడ అమర్నాథ్ గాజువాక, దాడిశెట్టి రాజా తుని, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ రాజమహేంద్రవరం గ్రామీణం, పినిపే విశ్వరూప్ అమలాపురం విశ్వరూప్ అనమాట. పినే పినిపే విశ్వరూప్, తానేటి వని వనిత గోపాలపురము, కారుమూరి వెంకట నాగేశ్వరరావు తణుకు, జోగి రమేష్ పెనమలూరు, మెరుగు నాగార్జున సంతనూతలపాడు, విడదల రజని గుంటూరు పశ్చిమ, అంబటి రాంబాబు సత్తెనపల్లి, ఆదిమూలపు సురేష్ కొంపే కొండపి కొండపి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి, ఆర్కే రోజా నగరి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి డోను, కేవి ఉష ఉషశ్రీ చరణ్ పెనుగొండను వీళ్ళందరూ ఓటమి చవిచూసారన్నమాట. తొలి మూడు విడత అంటే తొలి మూడేళ్ల పాటు ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసిన ధర్మాన కృష్ణదాసు నరసన్నపేట, పాముల పుష్పక శ్రీరాణి కురుపాము, ఆళ్ల నాని ఏలూరు కూడా ఓడిపోయారు. తొలి మూడేళ్లు మంత్రులుగా ఉండి ప్రస్తుతం బరిలో నిలిచిన అవంతి శ్రీనివాసు భీమిలి, కురసాల కన్నబాబు కాకినాడ గ్రామీణ, చెరుకువాడ శ్రీరంగరాజు అంచట, కొడాలి నాని గుడివాడ, వెల్లంపల్లి శ్రీనివాస్ విజయవాడ సెంట్రల్, మేకతోటి సుచరిత తాడికొండ, బాలినేని శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఓటమి చవిచూసారన్నమాట. అలాగే నరసరావుపేట నుంచి లోక్సభ స్థానానికి పోటీ చేసిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, అనంతపురం లోక్సభ స్థానానికి బరిలో నిలిచిన మాజీ మంత్రి ఎం శంకరనారాయణ కూడా ఓటమి పాలయ్యారన్నమాట. అలాగే మాజీ మంత్రి పేర్ని నాని ఈసారి తన కుమారుడు కిట్టును మచిలీపట్నం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయించగా ఓటర్లు తిరస్కరించారన్నమాట. తొలి విడతలోనే మంత్రిగా చేసి ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్న పిల్లి సుభాష్ చంద్రబోసు ఈసారి కుమారుడు పిల్లి సూర్యప్రకాశ్ బరిలో నిలిపిన ఓటమి తప్పలేదు. తాజా మాజీలు ముప్పై మంది ముప్పై తొమ్మిది మందిలో ఒక్కరే అనమాట. జగన్ ప్రభుత్వంలో రెండు దఫాలుగా నలభై ఒకటి మంది మంత్రులు పనిచేయగా వారిలో నేరుగా పోటీ చేసిన ముప్పై ఐదు మందితో పాటు తమ స్థానంలో కుమారులు కుమార్తెను బరిలో నింపిన ముగ్గురు మంత్రులు కూడా ఓటమి తప్పలేదు. కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం విజయం సాధించారు. రెండు దఫాలుగా మంత్రిగా కొనసాగిన గుమ్మనూరు జయరాం మాత్రం ఎన్నికల ముందు తెలుగుదేశంలో చేరి గుంతకల్ అసెంబ్లీ నుంచి పోటీ చేసి గెలిచారన్నమాట. తొలి దఫా ఇరవై ఐదు మంత్రులు ఉండగా అందులో పిల్లి సుభాష్ చంద్రబోస్, మోపినేని వెంకటరమణ రాజ్యసభలోకి వెళ్ళారన్నమాట. వారి స్థానంలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, సీదిరి అప్పలరాజు మంత్రివర్గంలోకి వచ్చారు. రెండో దఫా మంత్రివర్గంలో ఇరవై ఐదు మందికి గాను పదకొండు మంది కొనసాగారన్నమాట. పద్నాలుగు మంది కొత్తగా మంత్రివర్గంలో తీసుకున్నారు. నారాయణ స్వామి తన కుమార్తెను పిల్లి సుభాష్ చంద్రబోస్, పేర్ని నాని తన కుమారులను పోటీ చేయించినా ప్రయోజనం లేకపోయింది. రాజ్యసభ సభ్యుడు మాజీ మంత్రి మోపినేని వెంకటరమణ ఒక్కరే ఈసారి ఎన్నికల బరిలో నిలబడలేదు నిలబడలేదు. మేకపాటి గౌతమ్ అమాచరుగా ఉండగానే మృతి చెందారు. ఇది అన్నమాట దీని గురించి విశ్లేషణ అన్నమాట. అంటే గతంలో గతంలో వైఎస్ఆర్ పార్టీ గురించి కూడా మనం చెప్పాలి, ఎందుకంటే దాని గురించి నేను వీడియోలు చేయలేదు కాబట్టి ఇప్పుడు దాని గురించి విశ్లేషిస్తున్నాను అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.